మరి ఆ పాటలు మ్యాజిక్తో మ్యాజిక్ ద్వారా ప్రజారోగ్యం పైన ప్రచారము నిమిత్తం రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో కి వచ్చేసినటువంటి పెద్దలు, జిఎన్ఆర్ కాలనీ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల కళాభివందనాలు. మరి మీరందరూ కూడా ఎడ్యుకేటెడ్సే, మీకు మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కాకపోతే ఫార్మాలిటీలో భాగంగా రోజు ఒక కాలనీ కాబట్టి సరిగా రావాల్సిన పరిస్థితి. అయితే మళ్ళీ ఒకసారి సండే రోజు మంచిగా అందరూ కూడా ఉన్న రోజు ఒకసారి స్పెషల్ ప్రోగ్రాం పెట్టుకుందాం. మరి చివరగా ఇప్పుడు పాట మీరు విన్నారు, చివరగా ఇప్పుడు ఒక మ్యాజిక్ ద్వారా ముగిద్దాం. ఏమి లేదు, ఇప్పుడు దోమకాటు బారిన పడకుండా మనం ఏం చేయాలి అంటే ఈ పాత కూలర్లు, టైర్లు, కుండలు ఏవైనా స్లాబ్ పైన కానీ స్లాబ్ కింద కానీ ఉంటే ఆ నీళ్లు అలా నిలుస్తాయి. ఎట్లా అంటే వర్షాకాలం నీరు దోమలు గుడ్లు పెట్టి మరి రాత్రికి కుట్టే అవకాశాలు ఉంటాయి.
కొద్దిసేపు నేను ఉంటా.
కాబట్టి నీటి నిల్వలు లేకుండా అలా చూసుకోవాలి. ఇంకొకటి, ఇంటి చుట్టుపక్కల వాకిల్లో వాకిలి ముందర కానీ వెనకాల కానీ నీటి గుంతలు లేకుండా కొంచెం చూసుకొని వాటిలో మొరం కానీ మట్టి కానీ వేసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు పాటించినట్టయితే మన జీవితాలు ఇట్లా రంగుల హరివిల్లులాగా ఉంటాయి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగున్నప్పుడే మన జీవితం ఇలా రంగుల హరివిల్లులాగా ఉంటుంది. మరి ఇలాంటి జాగ్రత్తలు పాటించకుండా ఇలాంటి జాగ్రత్తలు పాటించకుండా నిర్లక్ష్యం చేస్తే మన జీవితాలు ఏమైపోతాయంటే ఈ చిన్న చిన్న నిర్లక్ష్యాల వల్ల ఇలా అంధాకారంలోకి వెళ్ళిపోతాయి. మనం సంపాదించినటువంటి ఆస్తులు కానీ మన తరతరాల ఆస్తులు కానీ మెడికల్ ఖర్చులకు కూడా సరిపోతాయి. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నప్పుడే జీవితంలో ఏదన్నా సాధించగలుగుతాం. ఆరోగ్యాన్ని కాపాడుకోకపోతే మన బ్రతుకులు ఇట్లా మసివారిపోతాయి, చీకట్లోకి వెళ్ళిపోతాయి అని ఇప్పుడు మ్యాజిక్ ద్వారా మీకు చూపించడం జరిగింది. మరి తెలుసుకున్న మీరందరూ కూడా దయచేసి తెలియని వాళ్ళకి చెప్పి మీరు జిఎన్ఆర్ కాలనీ వాసులు మరి పిల్ల పాపలతోని నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ మరి ఇంత చక్కటి ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి జిఎన్ఆర్ కాలనీ పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.